ఈరోజు మళ్ళీ మీకోసం ఒక కొత్త వీడియోతో వచ్చేశాను. ఒక అద్భుతమైన ఇంటి చిట్కాతో వచ్చేశాను. చూడండి, కళ్లకు కంటిచూపు గ్లాసెస్ పడిపోవడం ఇప్పుడు చాలా సాధారణమైపోయింది. ఎక్కువగా చదువుకునే పిల్లలకు తప్పకుండా కంటిచూపు గ్లాసెస్ పడుతుంది. కానీ మీకు తెలుసా, పడిపోయిన ఆ గ్లాసెస్ను కూడా మీరు తొలగించవచ్చు. నా దగ్గర ఉన్న ఈ అద్భుత చిట్కా నమ్మండి, దీన్ని ఉపయోగించడం మొదలు పెడితే మీ కళ్ళు ఎంత స్పష్టంగా కనిపించడం మొదలవుతాయో. కళ్ల వల్ల తలనొప్పి ఉంటే అది కూడా నయమవడం మొదలవుతుంది. ఎంతో అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే చాలాసార్లు జనాలు మనల్ని చూసి గ్లాసెస్ లేకుండా కనిపించదు అని అంటుంటారు కదా. చిన్నపిల్లలకు కూడా ఈ విషయాల వల్ల ఎంతో ఇబ్బంది పడుతుంటారు. అందుకే నేను ఈ అద్భుత చిట్కాను వెతికి తెచ్చాను. నా గురించి చెప్పాలంటే నేను 10వ తరగతిలో ఉన్నప్పుడు నాకు కూడా గ్లాసెస్ పడింది. ఆ సమయంలోనే ఈ చిట్కాను ప్రారంభించాను. ఇప్పుడు నా కళ్లపై ఏ గ్లాసెస్ లేవు, శాశ్వతంగా తొలగిపోయాయి. నేను కేవలం 2 నెలల పాటు గ్లాసెస్ ధరించాను. ఆ 2 నెలల్లోనే ఈ చిట్కాను అనుసరించాను. మీకు కూడా నాకు దొరికినట్టుగా అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. సరేనా? గ్లాసెస్ ధరించటం కొనసాగించండి, మీకు ఇక గ్లాసెస్ అవసరం లేదు అనిపించే వరకు. అయితే ఆలస్యం చేయకుండా ఈ అందమైన వీడియోను ప్రారంభిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మళ్ళీ ఎప్పటిలాగే కొత్తదనం నేర్చుకుందాం, మీరు దాన్ని మీ రోజువారీ జీవనంలో చేర్చుకోవడానికి. ఈరోజు చెప్పబోయే చిట్కాలో నేను ఉపయోగించబోతున్నాను జమపండు ఆకులను. అవును, జమపండు ఆకులు ఎంతో ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. ఈ ఆకులతో మీ కంటి చూపు ఎంతో వేగంగా పెరుగుతుంది. దీనికి నేను పూర్తి హామీ ఇస్తున్నాను. ఎందుకంటే జమ ఆకుల్లో విటమిన్ ఏ ఎక్కువ మోతాదులో ఉంటుంది. అది కంటి చూపును పెంచడంలో ఎంతో సహాయపడుతుంది. జమ ఆకుల్లో అనేక రకాల విటమిన్లు దాగి ఉన్నాయి. చూడండి, ఇక్కడ చిన్న జమపండు కూడా కాస్తుంది. ఇక్కడ నేను కొన్ని ఆకులు తీసుకుంటున్నాను. ఎన్ని ఆకులు ఉపయోగించాలో కూడా చెప్తాను. ముఖ్యంగా మెత్తని కోమలమైన ఆకులనే తీసుకోవాలి. వాటిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అందుకే కళ్లకు ఎంతో మేలు చేస్తాయి. అలాగే తలనొప్పి ఉంటే దాన్ని కూడా తగ్గిస్తాయి. చూడండి, ఇక్కడ ఒక పెద్ద జమ ఆకును పూర్తిగా తెంపుకున్నాను. ఒక వ్యక్తికి ఇంతే చాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, జమ ఆకులు తెచ్చుకున్నాను. గమనించండి, ఆకులు తీసుకునేటప్పుడు వాటిపై ఏ ధూళి మురికి ఉండకూడదు. రెండు వైపులా బాగా పరీక్షించండి. ఆకుల్లో ఏ మురికి ఉండకూడదు. తర్వాత ఈ ఆకులను ఇలా వేరు చేస్తున్నాను. చూడండి, అన్ని ఆకులను ఇలాగే వేరు చేస్తున్నాను. ఇంతే ఉపయోగిస్తాను నేను తయారు చేస్తున్న చిట్కాకు అనుగుణంగా. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పోసి ఆకులను వేసి బాగా కడిగేయండి. మలమల్గుడ్డతో ఇలా తుడిస్తూ శుభ్రం చేశాను. ఇప్పుడు వాటిని మరో గిన్నెలోకి తీసుకున్నాను. నేను మీతో పంచుకున్న అన్ని చిట్కాలు ప్రభావవంతమే. ఎందుకంటే నేను స్వయంగా వాటిని పరీక్షించుకున్నాను. అందుకే మీతో పంచుకుంటున్నాను. చూడండి, ఆకులను చేతుల్లో సేకరించాను. ఇప్పుడు వాటిని కత్తెరతో కోస్తున్నాను. కత్తెర శుభ్రంగా పదునుగా ఉండాలి. కత్తితో కూడా కోసుకోవచ్చు. చూడండి, అన్ని కోసి సిద్ధం చేశాను.
ఇప్పుడు దీన్ని మరింత అద్భుతంగా మార్చే ఒక పదార్థం జోడిస్తాను. రాత్రిపూట మసకగా కనిపిస్తే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తుంది. అదే సోంపు. సోంపు అందరికీ తెలిసిందే, కంటిచూపును పెంచడానికి ఎంతో ఉత్తమం. దానిలో ఉన్న గుణాలు తలనొప్పిని త్వరగా తగ్గిస్తాయి. మసకగా కనిపించడం వల్ల తలనొప్పి వస్తుంది కదా, అందుకే సోంపు ఉపయోగిస్తున్నాను. సోంపు ఎంత తీసుకోవాలి? ఒక చెంచా సుమారు. చేతులతో ఇలా రుద్ది వేస్తున్నాను, సరేనా? ఇప్పుడు సోంపు జోడిస్తున్నాను. సోంపు తప్పనిసరిగా వేయండి, లేకపోతే సరే వదిలేయవచ్చు. ఉంటే తప్పకుండా వేయండి. కళ్లకు తలకు రెండిటికీ ఉత్తమం. సోంపు వేసిన తర్వాత ఇప్పుడు మరో అద్భుత పదార్థం జోడిస్తాను. అది మీ ఇంటిలోనూ బయటనూ ఉంటుంది. చూద్దాం ఏమిటో. మళ్ళీ ఇంటి బయటకు వచ్చేశాను. ఇక్కడ కరివేపాకు మొక్క ఎంతో పెద్దగా పెరిగింది. నేను చిన్నగా నాటినది ఇప్పుడు భారీగా ఎదిగింది. కరివేపాకులో అనేక విటమిన్లు ఉన్నాయి. కంటి చూపును వేగంగా పెంచుతాయి. చూపు బలహీనమైతే దాన్ని కూడా బాగుచేస్తాయి. ఇక్కడికి వచ్చి కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను. నేను అనేక వీడియోల్లో చెప్పాను కదా, కరివేపాకు శరీరానికి కళ్లకు ఎంతో మేలు చేస్తుంది. ఇక్కడి నుంచి 2 కాడలు తీసుకుంటున్నాను. దీన్ని మిఠాయి నీమ ఆకులుగా కూడా పిలుస్తారు. తాజా కరివేపాకు లేకపోతే పొడి కూడా ఉపయోగించవచ్చు. మార్కెట్లో దొరుకుతుంది. చూడండి, ఇంత కరివేపాకు తీసుకున్నాను. దీన్ని ఎలా ఉపయోగించాలో చెప్తాను. మీ అందరి నుంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి ఎంతోమంది స్నేహితులతో షేర్ చేయండి. నా కష్టం ఫలించాలి, నాకు సంతోషం కలగాలి. సరే, ఇప్పుడు దీన్ని తెచ్చుకున్నాను. 2 కాడలు తీసుకున్నాను, కానీ ఒక కాడ మాత్రమే ఉపయోగిస్తాను. ఎందుకంటే అన్నీ సమానంగా ఉండాలి, ఒకటే ఎక్కువ కాదు. కరివేపాకు జుట్టుకు కూడా ఎంతో మేలు చేస్తుంది. జుట్టుపై ఎలా ఉపయోగించాలి దానిపై వీడియోలు చేశాను. కరివేపాకు నూనె వీడియో కూడా ఉంది, ఛానల్లో చూడండి. చూడండి, కరివేపాకును మల్మల్గుడ్డతో శుభ్రం చేశాను. ధూళిపోవాలి కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కరివేపాకును కోసివేస్తున్నాను. చూడండి, ఇలా కోసి ప్లేట్లో పోస్తున్నాను. సరే, ఇప్పుడు అన్నీ సిద్ధమయ్యాయి. నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా చేయండి, అప్పుడే ఉత్తమ ఫలితం వస్తుంది. దీన్ని ఉపయోగించడం మొదలుపెట్టండి, మీ కంటి చూపు ఎంతో పెరుగుతుంది. ఇప్పుడు కళ్లకు పవర్ హౌస్ అనిపించే పదార్థం జోడిస్తాను. అదే క్యారెట్. క్యారెట్లో అన్ని విటమిన్లు కొద్ది కొద్దిగా ఉంటాయి. కంటి చూపును పెంచడానికి ఉత్తమ మార్గం క్యారెట్. దీన్ని తిన్నా ఎంతో మేలు. ఇప్పుడు క్యారెట్ను రెండు వైపులా కోసి మధ్యలో కూడా కట్ చేస్తున్నాను. ఇంత పెద్దగా కడిగాను. తర్వాత పై తొక్క తీశాను. మురికిపోవాలి కదా. చూడండి, క్యారెట్ శుభ్రంగా సిద్ధమైంది. ఇప్పుడు దీన్ని కోసి జోడించాలి. 4 ముక్కలుగా కోసి చిన్న చిన్న టుక్కలుగా కట్ చేస్తున్నాను. నేను రోజు ఉదయం ఒక క్యారెట్, ఒక యాపిల్ తింటాను. మీరు కూడా అలా చేయగలిగితే చేయండి, లేదా ఈ చిట్కాను పాటించండి. చూడండి, క్యారెట్ను ఇలా కోసి సిద్ధం చేశాను. ఇప్పుడు తరువాతి పదార్థం మిమ్మల్ని ఎప్పటికీ తాజాగా ఉంచుతుంది. మసకగా కనిపించినప్పుడు కళ్ళల్లో మంట, నీళ్లు వచ్చినా దీనితో త్వరగా తగ్గుతాయి. అదే దోసకాయ. దోసకాయలో కంటిచూపును పెంచే ఎన్నో గుణాలు ఉన్నాయి. కళ్లను బలంగా చేస్తుంది. ఏదైనా స్పష్టంగా కనిపిస్తుంది. అర్థం చేసుకోగలుగుతారు. కళ్ళు బాగుంటే మనసు కూడా బాగా పనిచేస్తుంది కదా. ఇక్కడ దోసకాయ తీసుకున్నాను. రెండు వైపులా కోసి ఇంత పెద్దది ఉపయోగిస్తున్నాను. బాగా కడిగాను. పై తొక్క తీశాను. తొక్కతోనే వేయొచ్చు, ఎందుకంటే తొక్కలో కూడా గుణాలున్నాయి. మళ్ళీ కడిగి ఇప్పుడు గిన్నె తీసుకుని కద్దుకస్తో రుద్దుతున్నాను. ఇలా రుద్దితే దోసకాయ రసం బాగా వస్తుంది.
చూడండి, దోసకాయ బాగా రుద్ది సిద్ధం చేశాను. గింజలు ఉన్నా సరే ఉపయోగించవచ్చు. ఇప్పుడు అన్ని సిద్ధమైన తర్వాత టమాటో తీసుకోండి. టమాటో కంటి చూపును ఎంతో పెంచుతుంది. మసకగా కనిపించినా సహాయపడుతుంది. నాకు గ్లాసెస్ పడినప్పుడు ఈ చిట్కాలో టమాటోను తప్పకుండా వాడేవాణ్ణి. 10వ తరగతిలో ఎక్కువ చదువు వల్ల ఇబ్బంది పడ్డాను. కానీ ఇప్పుడు శాశ్వతంగా తొలగిపోయాయి. ఈ చిట్కాను నిరంతరం పాటించాను. మీరు 2 నెలలు పాటిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్ పెట్టండి. చూడండి, టమాటో తీసుకున్నాను. బాగా కడిగాను. 4 ముక్కలుగా కోశాను. ఒక వ్యక్తికి ఒక టమాటో చాలు, ఇద్దరికైతే 2. తొక్కతోనే రుద్దుతున్నాను. చూడండి, టమాటోను రుద్ది సిద్ధం చేశాను. తొక్కలు కూడా వేస్తాను. ఎంతో ఉపయోగకరం. ఇప్పుడు అన్ని సిద్ధమైన తర్వాత మిక్సీ జార్ తీసుకుని టమాటో, దోసకాయ వేసి కొంచెం నీళ్లు, అర్ధకప్పు జోడించి బాగా మెత్తగా గ్రైండ్ చేశాను. ఒక్క గింజ కూడా మిగలకూడదు. పల్స్ మోడ్లో నెమ్మదిగా ఆపి ఆపి చేయండి. ఇప్పుడు ఆకులు, క్యారెట్ కూడా జోడించి మళ్లీ గ్రైండ్ చేశాను. క్యారెట్ను రుద్దివేయొచ్చు, కానీ నేను ముక్కలుగా కోశాను. అన్నీ బాగా మెత్తగా అయ్యాయి. ఇప్పుడు ఒక గిన్నెపై గాలించే వస్త్రం ఉంచి అన్నీ పోసి గట్టిగా గాలించాను. చెంచాతో నొక్కకండి, గుజ్జు వచ్చేస్తుంది. మిగిలిన గుజ్జును మళ్లీ మిక్సీలో వేసి గ్రైండ్ చేయండి. ఈ రసాన్ని గాజులోకి తీసుకోండి. మంచు ముక్కలు వేస్తే రుచి పెరుగుతుంది. ఇప్పుడు రుచిని మరింత పెంచడానికి తాజా గులాబీ ఆకులు ఉపయోగిస్తున్నాను. గులాబీ రుచి ఎంతో అద్భుతం. ఒక చిన్న గులాబీ తీసుకున్నాను. 2-3 వేయొచ్చు. ఆకులను చేతులతో రుద్ది రసం తీసి జోడిస్తున్నాను. ఈ రసం సిద్ధం. ఉదయం ఖాళీ కడుపున తాగండి. ఎన్ని రోజులు? రోజు తాగవచ్చు. హాని లేదు, కేవలం లాభమే. ఒక వ్యక్తికి 30-40 మిల్లీలీటర్లు చాలు. ఉదయం ఖాళీ కడుపున తాగితే అద్భుత ఫలితాలు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సోంపు గులాబీ వల్ల రుచి అద్భుతం. ఈ చిట్కాను పాటించండి. నా కష్టానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. ఆంఖోं की रोशनी बढ़ाने का उपाय, चश्मा कैसे हटाए, आंखों की रोशनी बढ़ाने का इलाज, Eye Sight improve.